భీమిలి నియోజకవర్గంలో మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నాలు మానుకోవాలి, లేదంటే కూటమి ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో ప్రజలే తమదైన శైలిలో ఓటు ద్వారా బుద్ధి చెప్పడం ఖాయమని వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి బింగి హరికిరణ్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మధ్య శ్రీనివాసరావు పిలుపుతో ఈరోజు రెండో వార్డు అధ్యక్షులు చిల్లా భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో రేకవానిపాలెంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నాయకులు గడప గడపకు వెళ్లి ప్రజలతో మమేకమై కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయడంపై చూసిన అలసత్వాన్ని వివరించారు.
వర్ధిల్లాలి చంద్రశ్రేణి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కళాశాలపై ఉక్కుపాదం మోపడం నిజంగా దారుణం. గత ప్రభుత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క కరువు ఉన్నా, కరోనా ఉన్నా ఎక్కడా కూడా అధైర్యపడకుండా మాట తప్పని మడం తిప్పని నాయకుడిగా నాడు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో పోరాడి సుమారు 8,500 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రాష్ట్రానికి 17 మెడికల్ కళాశాలలు తీసుకొచ్చినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారి. కార్పొరేట్ సెక్టార్ని ముందుకు తీసుకొచ్చి PPP విధానాన్ని, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు ఎవడు మెడికల్ విద్యను అభ్యసించకూడదని దురుద్దేశంతో కేవలం ధనికుడు మాత్రమే డాక్టర్లుగా ఉండాలని దురుద్దేశంతో ఈరోజు ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇది మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయాలనుకోవడం నిజంగా దారుణం. సంతకం చేసి వారి యొక్క నిరసన తెలపడం జరిగింది. భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరికి స్వస్తి చెప్పి ఈ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానంలో వెనక్కి తగ్గాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.